ఈనాటి అంశము కర్తవ్య బాధ్యత. ఎక్కడ తీసిన వస్తువు అక్కడ ఉంచండి. ఈ మాట తరచూ మన పెద్దవాళ్ళు అనడం, మనం వాళ్ళని చేదస్తంగా పరిగణించటం మామూలే. నిజానికి ఒక వస్తువు తీసిన చోట ఉంచటం లేదా తీసుకున్న వారికి అలా తీసుకున్న వస్తువు అవసరం తీరాక తిరిగి ఇవ్వటం ఉత్తమ సంస్కారం. ఉదాహరణకు కరెంటు పోయి చీకటిగా ఉన్నప్పుడు అగ్గిపెట్టో టార్చ్ లైటో ఎప్పుడు ఉండే ప్రదేశంలోనే ఉంటే ఇంట్లో ఉండే అందరికీ, మరి ముఖ్యంగా వృద్ధులకు ఎంతో సౌకర్యం. అదే మన అవసరానికి ఉపయోగించుకొని తర్వాత వేరే ప్రదేశంలో వాటిని ఉంచితే వారికి ఎంతో ఇబ్బంది. అలాగే పుస్తక విషయంలో కూడా గ్రంథాలయాల్లో అయితే తీసిన పుస్తకం మళ్ళీ యథాస్థానంలో ఉంచటం తప్పనిసరిగా పాటించవలసిన నియమం. పై వ్యాఖ్యానానికి శ్రీమద్ రామాయణంలో ఒక సన్నివేశం చక్కని ఉదాహరణ. ఇంద్రజిత్తు భీకర పోరాటం జరిగాక లక్ష్మణుడితో సహా అందరూ మూర్చిపోగా జాంబవంతుడు కార్యసాధకుడు హనుమన్నతో హిమాలయాల్లోని ద్రోణగిరి అనే ఔషధ పర్వతం నుంచి మృత సంజీవిని, శల్యకరణి, సావర్జికకరణి, సంధానకరణి అనే నాలుగు ఔషధాలు తీసుకుని రమ్మన్నాడు. ఇందులో మృత సంజీవిని అంటే మృతం సంజీవయతి ఇది మృత సంజీవని. సంజీవిని అనేది జ్యోత్స్న కాంతితో మెరుస్తూ చనిపోయిన వ్యక్తిని బతికించే శక్తి కలిగిన ఔషధం. అలా బ్రతికిన వారికి తిరిగి పనిచేయటానికి తగ్గట్టుగా ఆయుధ గాయాలను తొలగించేది విశల్యకరణి. ఆ తర్వాత చర్మము, ఎముకలు వంటివి యథాతథంగా కలిపేది సంధానకరణి. అలా పునర్జీవించిన జీవికి గాయాలు మాని అంతా సర్దుకున్న శరీరము పూర్వ తేజస్సు పటుత్వము వెంటనే పొందదు. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎంత తేజస్సు, ఉత్సాహం వంటి ఉండేవో అదే స్థితిని తిరిగి వ్యక్తులలో పునరుద్ధరించేది సావర్యకరణి. అంత గొప్ప ఔషధ సంపద భగవంతుడి సృష్టి.
కార్యసాధకుడు హనుమ వెంటనే హిమాలయాలకు వెళ్ళడం, జాంబవంతుడు చెప్పిన ఔషధులు వెతగ్గా తమని తీసుకువెళ్తాడన్న భయంతో అవి వాటి ప్రకాశాన్ని ఉపసంహరించుకోగా రామకార్యానికి సహాయం చేయటం లేదన్న ధర్మాగ్రహంతో ఆ ద్రోణగిరి పర్వతం మొత్తాన్ని పెకిలించి యుద్ధభూమికి తీసుకురాగా ఆ మహా ఔషధుల వాసన ప్రభావంతో లక్ష్మణస్వామితో సహా వానరులందరూ నిద్ర నుండి మేలుకొన్నట్టుగా లేస్తారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, అవసరం తీరింది కదా అనో లేదా మళ్ళీ అక్కడికి వస్తుందేమోనన్న ఉద్దేశంతోనే హనుమ తీసుకొచ్చిన ఆ ఔషధీ పర్వతాన్ని అక్కడ ఉంచలేదు. ఆ ఔషధ పెరుగుదలకి హిమాలయాల వాతావరణమే అనుకూలమైనది. పైగా వాటి అవసరం ఎవరికి వచ్చినా ఆ ప్రదేశానికే వెళ్ళాలి. ఈ విషయం ఎరిగినవాడు కాబట్టి తాను తీసుకొచ్చిన ఆ ఔషధి పర్వతాన్ని తిరిగి తానే యథాస్థానంలో ఉంచి వచ్చాడు. అందుకే హనుమ బుద్ధిమతాం వరిష్టం. పరిశీలిస్తే మన పురాణాలు, ఇతిహాసాలు అన్నీ మన సామాజిక బాధ్యతలను, దైనందిన విధులను జాగ్రత్త పరిచేవే. మనం చదివి మన పిల్లలకు వాటిని వివరించి చెప్పడమే మన కర్తవ్యం, బాధ్యత కూడా. స్వస్తి.